Hello, welcome to Kommasani presents. ఈరోజు మనం కూల్గా టేస్టీగా ఉండే కుల్ఫీని తయారు చేసుకుందాము. ఈ కుల్ఫీ కోసం ముందుగా వెడల్పాటి గిన్నెను తీసుకోవాలి. అది బాండీ అయినా గిన్నె అయినా ఏదైనా కానీ వెడల్పాటి తీసుకోవాలి. ఈ వెడల్పాటి తీసుకోవడం వల్ల మనకి కలుపుకోవడానికి, పాలను మరిగించుకోవడానికి బాగుంటుంది. నేను ఇక్కడ 1 లీటర్ వరకు పాలను తీసుకున్నాను. ఈ పాలు చక్కగా మరిగేంత వరకు, అంటే హాఫ్ లీటర్ పాలు అయ్యే వరకు మనం మరిగించుకుంటూ ఉండాలి. ప్రతి 3 నిమిషాలకు ఒకసారి మనం పాలని కలియబెడుతూ ఉండాలి. మీగడ కడుతున్న కొద్దీ మనం కలుపుకుంటూ ఉండడం వల్ల ఈ పాలల్లో మీగడ కూడా చక్కగా మరిగి మనకి కుల్ఫీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఈ ఎండాకాలంలో అందరికీ చల్లచల్లగా తినాలనిపిస్తుంది. పిల్లలైతే వెంటనే బయట ice creams, kulfi, soda, cool drinks కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం మనం ఓపిక చేసుకొని ఇంట్లోనే వాళ్ళకి టేస్టీగా చల్లగా ఏదైనా తయారు చేసి పెట్టినట్లయితే పిల్లలు బయట కొనడాన్ని కొంచెం తగ్గిస్తారు. సో పాలననేవి చక్కగా మరిగించుకుంటూ ఉండాలి, దగ్గరే ఉండాలి. మీరు దగ్గరే ఉన్నట్టయితే మీడియం ఫ్లేమ్ యూస్ చేయండి, లేదు అని అంటే సిమ్లో పెట్టండి. మీడియం ఫ్లేమ్లో దగ్గర ఉండి తిప్పుకుంటూ ఉండడం వల్ల బాండీకి అంటుకున్నది కూడా మనం మధ్యలోకి తెచ్చుకుంటూ మరిగించుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక పాలు పోసుకున్న దగ్గర నుంచి ఒక 20 నిమిషాలు మరిగిన తర్వాత మనం ఇక్కడ పంచదారని యాడ్ చేయాలి. పంచదార అనేది మీ టేస్ట్కి ఎక్కువ తక్కువ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. పాలు పంచదారలో కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలకు కరిగిపోతుంది. 5 నిమిషాల తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకున్నట్టయితే మీకు పంచదార సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది. తర్వాత ఒక 2 చిటికెళ్ల కుంకుమ పువ్వును యాడ్ చేసుకోవాలి. కుంకుమ పువ్వు ఉంటే వాడండి, లేదంటే స్కిప్ చేయండి. కుంకుమ పువ్వు వాడడం వల్ల స్లైట్గా కలర్ చేంజ్ అనేది వస్తుంది, మనకు స్మెల్ అనేది బాగుంటుంది. కాబట్టి కుంకుమ పువ్వు ఉంటే తప్పకుండా వాడుకోండి. కుంకుమ పువ్వు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక 20 నిమిషాల వరకు మనం గరిటెతో తిప్పుకుంటూ పాలను మరిగించుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను మొత్తం ప్రాసెస్ హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఇక్కడ బాదం మిక్స్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. మీరు బాదం మిక్స్ పౌడర్నే యూస్ చేయొచ్చు, లేదు అనంటే డ్రై ఫ్రూట్ పౌడర్ ఏదన్నా మీ దగ్గర ఉన్నట్టయితే అది కూడా యూస్ చేయొచ్చు. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాని పౌడర్గా చేసుకొని ఆ పౌడర్ని కూడా దీంట్లో కలుపుకోవచ్చు. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక పావు గంట వరకు చక్కగా మరిగించుకోవాలి. ఈలోపు మీరు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ని ఒక బౌల్లో వేసి పాలతో ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇది ఒక 5 నిమిషాలు ఇంకా మరిగింది అనుకున్న తర్వాత ఆ కస్టర్డ్ పౌడర్ని మనం దీంట్లో పాలల్లా యాడ్ చేసేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని బాగా ఫాస్ట్గా కలుపుతూ ఉండాలి, లేదంటే తొందరగా చిక్కబడిపోతుంది లేదా అడుగంటిపోతుంది. హైలో పెట్టేసుకొని దగ్గరుండి బాండికి అంటుకున్నటువంటి మీగడని కూడా మధ్యలోకి తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. సో బాగా దగ్గర పడింది అనుకున్న తర్వాత, అంటే గరిటె నుంచి కొంచెం చిక్కగా జారుతుంది అనుకున్నప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసేసి మిశ్రమాన్ని మొత్తం కూల్ చేసుకున్న తర్వాత మనం ఏ మౌల్డ్స్లో అయితే కుల్ఫీని తయారు చేసుకోదలిచామో ఆ మౌల్డ్స్లో ఈ యొక్క లిక్విడ్ని అనేది మనం నింపుకోవాలి. చక్కగా మూత పెట్టుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్ యూజ్ చేసేసి పుల్లలు పెట్టేసుకుంటే మనకి కుల్ఫీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా నేను ఇక్కడ ఇవి 2 మౌల్డ్స్ యూజ్ చేశాను. అలాగే చాకోబార్ మౌల్డ్స్ ఒక 4 యూజ్ చేశాను. అలాగే కప్స్లో కూడా పోసాను. అంటే నాకు మొత్తం 8 కుల్ఫీలు ఇక్కడ తయారైనట్టు. నేను ఓవర్ నైట్ మొత్తం కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవన్నీ నైట్ తయారు చేసుకున్నాను. నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ 9కి అలా ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసాను. వెంటనే మనం తిప్పినట్టయితే మనకి కుల్ఫీ అనేది బయటికి రాదు. ఒక 5-10 నిమిషాల వరకు వాటర్లో ముంచేసిన తర్వాత కూలింగ్ అనేది తగ్గుతుంది. వెంటనే మనం బయటికి తీసినట్లయితే మనకి టేస్టీగా ఉండే కుల్ఫీ తయారైపోతుంది. తప్పకుండా పిల్లలు బయట వంక చూడకుండా ఇంట్లోనే మీ టేస్ట్ని ఇష్టపడతారు.